తండ్రి అయిన దేవునికి స్తుతి కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈ ఉదయకాల సమయంలో ఆత్మకు అనుదిన ఆహారము, ఆత్మకు అనుదిన ఆహారము గాక మీకు అందరికీ స్వాగతం పలుకు. దేవుని స్వరూపం మనసులో కనపడాలి. దేవుని యొక్క పోలిక, దేవుని యొక్క క్యారెక్టర్ అనేది తాను ఏర్పరచుకున్న బిడ్డల్లో అది కనపడాలి. కనుక దేవుడు ఏమై ఉన్నాడో తన పిల్లలు కూడా అలానే ఉండాలి. ఆలోచించేయండి, మనుషులుగా మనము, మనుషులమైన మనము ఎంత ఉన్నత స్థితికి ఎదుగుతామో మన వాళ్ళు, మన పిల్లలు కూడా అంతకంటే ఎక్కువ ఉన్నత స్థితికి ఎదగాలని ఏ తల్లిదండ్రులైనా ఆశపడుతూ ఉంటారు. దేవుడు కూడా ఆయన ఏమై ఉన్నాడో ఆయనలాగా మనం మారాలి, ఆయనకు తగ్గట్టుగా ఉండాలని వాక్య భాగం మనకి చెబుతుంది. దేవునికి తగిన వారముగా, దేవునికి తగ్గట్టుగా, ఆయన కోరుకుంటున్నట్లుగా, ఆయన స్టేటస్ ఏంటో ఆ స్టేటస్కి తగినట్లుగా మనం ఉండాలని ఆయన ఆశపడుచు ఉన్నాడు. ఆత్మకు అనుదిన ఆహారం అనే కార్యక్రమంలో ఆయన తగ్గట్టుగా ఎలా ఉండాలో, ఎలా నడుచుకోవాలో ఈ ఆత్మ ద్వారా మనం నేర్చుకుందాం. దేవుని సుగుణం సాత్వికం, సాత్వికమైన ఆయన సాత్వికుడు. ఏమండి ఆలోచించేయండి, ఆయన సాత్వికుడు కనుక ఆయన లాంటి మనస్తత్వం మనం కూడా కలిగి ఉండాలి. తండ్రికి ఎలాంటి గుణాలు ఉంటాయో కుమారుడు కూడా అలాంటి గుణాలే ఉండాలి. అది మంచిది కూడా. ఇతను అతనికి పుట్టాడు, ఇదిగో రుజువు, ఇదిగో అతని గుణాలు ఇతనిలో కనబడుతున్నాయి, అతని లక్షణాలు ఇతనిలో కనబడుతున్నాయి, ఇతనిలో ఉంటున్న ఈ లక్షణాలన్నీ కూడా అతనివే, అతనవే, అతని పోలికే, అతని స్వరూపమే, అతని ప్రవర్తనే ఇతనిలో కనపడుతుంది. ఇతని ప్రవర్తన చూస్తున్నప్పుడు అతను గుర్తొస్తున్నాడు అని ఎలాగ అనుకుంటున్నామో సమాజంలో. మనల్ని చూడగానే దేవుడు గుర్తు రావాలి. మనల్ని చూడగానే మన కన్న తండ్రిని దేవుడు సమాజానికి గుర్తుకు రావాలి. ఇతనిలో ఉంటున్న ఈ గుణం నాది కాదు, నాది కాదు. ఇతనిలో ఉంటున్న ఈ గుణం సమాజానిది కాదు. ఇతనిలో ఉంటున్న ఈ గుణం ఈ లోకంలో ఉన్నది వారిది కాదు. ఈ గుణం కేవలం అదిగో ఆ ఒక్క దేవునిలో ఉంది అని ఆలోచన చేయాలి సమాజం. అంటే కుమారుని చూస్తూ ఉంటున్నప్పుడు తండ్రిని చూసి ఉన్నట్టే. అందుకే యేసుక్రీస్తు వారు యోహాను సువార్త 14వ అధ్యాయంలో అని ఏమంటున్నాడు అని అంటే, నన్ను చూసిన వాడు తండ్రిని చూచి ఉన్నట్టే అంటున్నాడు.
యేసుక్రీస్తు వారిని చూడడం అంటే ఎలా చూడడం? శరీరీతిగా చూడడమా? కాదు, ఆత్మానుసారంగా చూడడం, ఆత్మీయతను బట్టి చూడడం. ఆయనలో క్రీస్తు చూడడం. అవి చూస్తూ ఉంటున్నప్పుడు ఆయన తండ్రి అయిన దేవుడు కూడా అలాంటి వాడే అన్నట్టు అర్థం. తండ్రి అయిన దేవుడు ఎలాంటి వాడు? ఆయన గురించి ఎవరికి తెలియదు కదా. తెలియదు. కానీ యేసుక్రీస్తు వారు ఏమన్నాడంటే, నన్ను చూచిన వాడు అంటే యేసుక్రీస్తు యొక్క రూపురేఖల్ని కాదు చూడడము, ఆయన రంగు ఏంటో, ఎత్తు ఏంటో, హెయిర్ స్టైల్ ఏంటో, ఆయన బట్టల యొక్క స్టైల్ ఏంటో ఇవి కాదు చూడడము, ఆయన బిహేవియర్ని చూడాలి, అనగా ప్రవర్తన చూడాలి, ఆయన జీవిత విధానాన్ని చూడాలి. ఎప్పుడైతే ఆయన జీవిత విధానాన్ని మనం చూస్తున్నామో అప్పుడు తండ్రిని చూచి ఉన్నట్టే, చూచి ఉన్నట్టే. కొన్నిసార్లు మనుషులను చూస్తున్నప్పుడు అవును ఇతను చేసే ఈ పనులన్నీ కూడా ఆ వ్యక్తి చేస్తున్నాడు అంటే ఇతని తండ్రి అతడే, అతడే అని ఈ విధంగా పసిగడుతున్నాము. ఈ మానవ సమాజం కూడా మనం చూడగానే ఇదిగో వీళ్ళు ఎవరు అని అంటే దేవుని పిల్లలు, వీళ్ళు, వీళ్ళు క్రైస్తవులు, వీళ్ళు, వీళ్ళు దేవుని పోలినవారు వీళ్ళు. చాలాసార్లు మనం చెప్పుకున్న మాట ఏంటంటే, మేము దేవుని పిల్లలమండి, మేము దేవుని పిల్లలమండి అంటే మేము దేవుని పిల్లలమని చెప్పేసి మనం చెప్పుకుంటూ ఉంటాం. సమాజం కూడా మనం అదే విధంగా లెక్కేస్తుంది, వీళ్ళు దేవుని పిల్లలు రా, వీళ్ళు దేవుని పిల్లలు, వీళ్ళు జోలికి వెళ్ళకండి, వీళ్ళు దేవుని పిల్లలు రా, వీళ్ళు ఊసుకెళ్ళకండి, వీళ్ళు దేవుని పిల్లలు రా, వీళ్ళని ఏమీ అనకండి అని కొన్నిసార్లు కొంతమంది సమాజంలో ఉంటున్న కొంతమంది అన్యులు చెబుతూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు, వీళ్ళు దేవుని పిల్లలు రా, వీళ్ళు జోలికి పోకండి, పోకండి, వీళ్ళు దేవుని పిల్లలు అని అంటున్నారు అని అంటే దేవుని పిల్లలకు ఉండవలసిన లక్షణాలు ఉన్నాయి, ఉన్నాయి. దేవునిలో ఉన్న లక్షణాలు దేవుని పిల్లల్లో ఉండాలి. దేవుని పిల్లల్లో ఉంటున్న లక్షణాలు ఒకప్పుడు దేవునిలో ఉండేవి, ఉంటాయి. వీళ్ళని చూడగానే అది గుర్తు రావాలి, వీళ్ళని చూడగానే ఆయన గుర్తు రావాలి, వీళ్ళని చూడగానే ఇక పరలోకపు తండ్రి గుర్తుకు రావాలి. మనం దేవుణ్ణి గుర్తు చేసేవాళ్ళము. మన ప్రవర్తన ద్వారా, మన మాట ద్వారా, మన తలంపుల ద్వారా, మన ఆలోచన ద్వారా మనము దేవుణ్ణి గుర్తు చేసేవాళ్ళం, గుర్తు చేసేవాళ్ళం. ఒక్కసారి మీరు ఆలోచన చేయగలిగితే ఏమండి, బైబిల్లో ఏమని రాయబడిందంటే మోషే అన్న ఆయన ఈ భూమి మీద మిక్కిలి సాత్వికుడు అని రాయబడి ఉంది. మోషే గారు మిక్కిలి సాత్వికుడు, మిక్కిలి సాత్వికుడు. ఎంత సాత్వికుడు అని అంటే, ఎంత సాత్వికుడు అని అంటే ఎన్నోసార్లు ఇశ్రాయేలీల ప్రజలు మోషే గారిని అవమానపరిచారు, హేళన చేశారు, నిందించారు, ఎన్నో మాటలు మాట్లాడారు. నువ్వు మాకు వద్దు పో అన్నారు.
అన్నారు. మాటలతో చేతలతో ఎన్నో బాధలు పెట్టినా, ఎంతగా అవమానపరిచినా, ఏమండి ఆలోచన చేసుకోనండి, ఆయన మాత్రం ఎప్పుడు కూడా మారలేదు, మారలేదు. సాత్వికాన్ని కనపరిచి దేవుడు ఆ ప్రజల్ని నశింప చేస్తామన్నా కానీ వద్దని చెప్పేసి అడ్డుపడి అడ్డుపడి సాత్వికంతో సమాధానపరిచిన వాడు ఎవరయ్యానంటే మోషే గారు. అందుకే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు మోషే, ఈ భూమి మీద మిక్కిలి సాత్వికుడు మోషే అని చెప్పేసి దేవుడే సాక్ష్యం చెబుతున్నాడు అని అంటే ఆలోచన చేసుకోండి. ఏమంటే ఆలోచన చేయగలిగితేనండి, ఏమంటే ఈ సాత్వికం ఎలా వచ్చింది? దేవుని నుంచి కాదంటారా? దేవుని వద్ద నుంచి రాలేదంటారా? మోషే గారికి సాత్వికం ఎక్కడి నుంచి వచ్చింది? ఒకప్పుడు ఎంత ముక్కుపిగా ఉండేవాడు. ఒకప్పుడు ఒక ఐగుప్తుని చంపేసి భూమిలో పాతి పెట్టేశాడు కదా. ఆలోచన చేసుకుని సుమా, దేవుడు తెలిసిన తర్వాత, దేవుడిని నమ్ముకున్న తర్వాత, దేవుడు అర్థమైన తర్వాత ఎంత సాత్వికుడిగా మారిపోయాడు మాకు అర్థమవుతుంది. క్రీస్తులో రాకమునుపు మనం కోపిష్ఠులమే, క్రీస్తులోకి రాకమునుపు మన పాపిష్టులమే, క్రీస్తులోకి రాకమునుపు మన దుష్టులమే. మన మాట బాగోలేదు, కరుకుగా ఉంటుంది. మన చేత బాగోలేదు, కరుకుగా ఉంటుంది. కానీ క్రీస్తులోకి వచ్చిన తర్వాత కూడా అదే కఠోరంగా ఉంటే, అదే కఠినమైన మాటలు పలికితే ఇంకా క్రీస్తులోకి వచ్చింది ఏముంది? మోషే గారు సీనాయి పర్వతం మీద, క్షమించండి, హోరేబు పర్వతం మీద ఒకలాగా ఉన్నాడు, హోరేబు పర్వతం దాటిన తర్వాత ఒకలాగా ఉన్నాడు. ఆలోచించేయండి. మండుచున్న పొదలో దర్శనం అయిపోయిన తర్వాత ఒకలాగా ఉన్నాడు, అంతకుముందు ఒకలాగా ఉన్నాడు. చాలా కోపం ఎక్కువైపోయింది ఆయనకి. కానీ ఇశ్రాయేలు ప్రజలు ఆయన విసిగించిన, ఆయన బాధ పెట్టిన, మాటలతో నిందించిన ఎన్ని చేశారండి వాళ్ళు. చదివితే మనకు అర్థమవుతూ ఉంటుంది కదా, నిర్గమకాండం, సంఖ్యాకాండం, లేవీకాండం చదువుతున్నప్పుడు అర్థమవుతూ ఉంటుంది వాళ్ళ యొక్క క్యారెక్టర్ ఏంటో. ఇంత లోబడ నల్లని ప్రజలతో ఉండి కూడా ఎంత సాత్వికంగా ఉన్నాడు అని అంటే మీరు అర్థం చేసుకోవాలండి ప్రియులారా, అర్థం చేసుకోనండి. ఈ భూమి మీద మిక్కిలి సాత్వికుడు మోషే గారే. ఏమండి ఆలోచన చేయండి, మన యేసుక్రీస్తు వారండి, మన యేసుక్రీస్తు వారు మోషే గారి కంటే శ్రేష్ఠుడు, మోషే గారి కంటే గొప్పవాడు. ఎందుకనంటే ఆలోచించేయండి ప్రియులారా, యేసుక్రీస్తు వారిని ఎన్ని మాటలు అన్నారండి. దెయ్యం పట్టింది అన్నారు, యెజెబెలు అధిపతి అన్నారు, నువ్వు తప్పుడు బోధకుడు అన్నావు, ఆయన రాళ్లతో కొట్టడానికి ప్రయత్నం చేశారు, ఆయన హింసించారు, బిడిగుద్దులు గుద్దారు, ముళ్ళ కిరీటం పెట్టారు, ఉమ్ములు వేశారు, కొరడాలతో కొట్టారు. ఏమంటే యేసుక్రీస్తు వారిని హింసించిన, ఆయన బాధ పెట్టిన, ఆయన హేళన చేసిన, ఎన్ని రకాలుగా ఆయన ఎన్ని ఇబ్బందులు పెట్టినా కానివ్వండి, ఏమండి ఆయన మాత్రము సాత్వికుడుగానే ఉన్నాడు తప్ప ఎప్పుడు ఎవరి మీద కోపడినట్టుగా మనకే కనపడదు. మోషే గారైనా కానీ ద్రోహులారా అని అన్నాడేమో ఇశ్రాయేలు ప్రజల్ని. రాతి పలకలు పగలగొట్టేశాడేమో, పగలగొట్టేశాడు కదండి. మోషే గారు కొన్నిసార్లు అక్కడక్కడ కొన్ని కళ్ళు చూస్తూ ఉంటున్నప్పుడు కోపడ్డాడు, నేను మీ ఈ బండ నుంచి మీకు నీళ్ళు రప్పించాలని చెప్పేసి కోపడ్డాడు. కానీ యేసుక్రీస్తు వారిని చూడండి మీరు, ఏమండి ఎన్ని మాటలు మాట్లాడినా ఎంతగా ఇబ్బంది పెట్టినా కానీ ఆయన మాత్రం నోరు తెరవలేదండి, నోరు తెరవలేదు. ఎంత సాత్వికుడు ఆయన, సాత్వికుడైనా. ఆయన గురించి ఏమైనా రాయబడి ఉందంటే, యేసుక్రీస్తు వారు దీనుడై సాత్వికుడై భారవాహకం మీద కూర్చుండి ఊరేగుతున్నాడు యెరూషలేము వీధుల్లో అని చెప్పేసి ఆయన గురించి రాయబడి ఉన్న మాటను ఒకసారి జ్ఞాపకం చేసుకోనండి. అంటే యేసుక్రీస్తు వారు సాత్వికుడు. మరి యేసుక్రీస్తు వారిని నమ్ముకున్న వాళ్ళు సాత్వికులు. యేసుక్రీస్తు వారు సాత్వికుడు, యేసును నమ్ముకున్న వాళ్ళు సాత్వికులు, యేసు సంఘములో చేరిన వారు సాత్వికులు. ఎందుకంటే యేసుక్రీస్తు వారు సాత్వికుడు కనుక, సాత్వికుడు కనుక. మరి ఆలోచన చేయండి, యేసుక్రీస్తు వారు సాత్వికాన్ని కనపరిచాడు. యేసుక్రీస్తు వారు మనం నమ్ముకున్న యేసుక్రీస్తు వారు సాత్వికంతో ఉన్నాడు. తల మీద ముళ్ళ కిరీటం పెట్టినా, పిడిగుద్దులు గుద్దినా, అవమానపరిచిన, ఒంటి మీద ఉన్న బట్టలన్నీ పీకి పారేసిన సాత్వికంతో మెలిగాడే తప్ప నోరు తెరవలేదు, నోరు తెరవలేదు. ఆయన నోట ఏ కపటము కూడా బయటికి రాలేదు. సాత్వికుడు ఆయన, ఆయన సాత్వికుడు. ఈరోజు క్రీస్తుని నమ్ముకున్న మనము కూడా సాత్వికులుగా ఉండాలి. దేవుని పిల్లలుగా మనము సాత్వికాన్ని కనపరచాలి. ఎస్, కనపరచాలి. మనం చూడగానే ఒక క్రీస్తు గుర్తు రావాలి, మనం చూడగానే ఒక మోషే గుర్తు రావాలి, మనం చూడగానే పరలోకంలో ఉన్న తండ్రి గుర్తుకు రావాలి. మన క్యారెక్టర్ వల్ల దేవుడు గుర్తుకు రావాలి. దేవుడు గుర్తుకు రాలేని భక్తి భక్తే కాదు. మనం చూస్తూ ఉంటున్నప్పుడు, మనం చూస్తున్నప్పుడు మన క్యారెక్టర్ దేవుని క్యారెక్టర్ గుర్తు రాలేకపోతే అది మన భక్తే కాదండి, భక్తి కాదది, కాదది. ఈ ఆత్మకు అనుదిన ఆహారం అనే ఈ కార్యక్రమంలో ఒక్కసారి మీ ఆత్మను మలుచుకోనండి. సాత్వికమైన ఆత్మగా మలుచుకోండి, సాత్వికమైన మనసుగా మలుచుకోనండి. మలుచుకోండి బ్రదరా, మలుచుకోనండి. ఏమన్నా బైబిల్లో ఏమైనా రాయబడి ఉందంటే మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయము 5వ వచనంలో సాత్వికులు ధన్యులు, సాత్వికులు ధన్యులట. మాటకు మాట అనేయడం గొప్ప సంగతి కాదు సుమా. అలా మాట్లాడితే ఏమంటారు తెలుసా అండి, వీడికి చాలా పొగరెక్కువరా అంటారు. పొగరెక్కువరా, గౌరవం లేదు, ఎంత మాట అంటే అంత మాట అనేస్తాడురా అనిపించుకుంటూ ఉంటాం మనం చాలాసార్లు. బైబిల్ ఏం చెప్తుందని అంటే సాత్వికులు ధన్యులు, సాత్వికులు ధన్యులు.
వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. అబ్బా, సాత్వికత, సాత్వికముతోనంట భూలోకాన్ని ఏం చేయొచ్చంట? స్వతంత్రించుకోవచ్చు. నీ సాత్వికము చేత నీ కుటుంబాన్ని స్వాధీనపరచుకోవచ్చు. నీ సాత్వికము చేత నీ యొక్క బంధువుల్ని స్వాధీనపరచుకోవచ్చు, స్వతంత్రించుకోవచ్చు. నీ సాత్వికము చేత సమాజాన్ని స్వతంత్రించుకోవచ్చు. నీ సాత్వికము చేత దేవుణ్ణి స్వతంత్రించుకోవచ్చు. నీ సాత్వికము చేత పరలోకాన్ని స్వతంత్రించుకొనవచ్చు, సంపాదించుకోవచ్చు. సాత్వికం ఉంటే పరలోకం, సాత్వికం ఉంటే భూలోకం, సాత్వికం ఉంటే బంధుగణం, సాత్వికం ఉంటే ఇగో చక్కటి ఇగో స్నేహితులు, సాత్వికంతో ఉంటే భార్య కూడా నీ స్వతంత్రం అయిపోతుంది అయ్యా, భర్త కూడా నీ స్వతంత్రంగా మారిపోతాడు అయ్యా. ఎందుకనంటే అది ఎవరినైనా ఏం చేస్తుంది సార్? ఇరగ్గొట్టేస్తుందంట. సాత్వికమైన మనసు ఎముకలను విరగొట్టును, కఠినమైన ఎముకల్ని విరగొడుతుందంట. ఏంటది? సాత్వికం. ఎంత కఠినాత్మలైనా కానీ సాత్వికాన్ని చూడగానే చూడగానే ఏమైపోతారు తెలుసండి? మారిపోతారండి. యేసుక్రీస్తు శిలువ మీద ఉంటున్నప్పుడు చూడండి, ఆయన మాటలు వింటున్నప్పుడు ఒక కఠినాత్ముని దొంగ మారిపోలేదా? మారిపోలేదా? ఒక దొంగను ఆయన దోచేసుకున్నాడు కదా, ఒక దొంగను ఆయన సంపాదించుకున్నాడు కదా. అదే శిలువ మీద ఉంటున్నప్పుడు ఎంత హింసించినా బాధ పెట్టినా ఇన్ని మాటలు మాట్లాడుతున్నా కానీ ఏమీ అనటం లేదే, ఎంత సాత్వికం అనుకొని అక్కడ ఉంటున్న ఒక సైన్యాధికారి యేసుక్రీస్తు వారిని చూసి మారిపోలేదా? మారిపోలేదా? ఇతను నిజముగా దేవుని కుమారుడు అని అంటున్నాడే. సాత్వికం, సాత్వికం అండి. ఆలోచన చేసుకోండి. సాత్వికం అంటే ఏమండి? మనకి పరలోకాన్ని తెచ్చిపెట్టేది, మనం ధన్యులుగా ధన్యమైన జీవితాలుగా ఇక్కడ భూలోకంలో నిలబెట్టేది సాత్వికం. ఓపికతో ఉండండి. ఎన్ని తగిలినా, ఎన్ని మాటలు పడినా, ఎంత బాధపడినా కానీ మీకు సాత్వికం లేకపోతే పరలోకానికి అర్హులు కాదు. మీ వైపు సత్యం ఉండొచ్చు, మీ వైపు అన్యాయం ఉండొచ్చు, మీ వైపు చక్కటి వాజ్యం ఉండొచ్చు, కానీ ఏమండి, కానీ ఆలోచించేయండి, సాత్వికం లేకపోతే మీరు పరలోకాన్ని పోగొట్టుకుంటారు. సాత్వికులు ధన్యుల వారు భూలోకమును స్వతంత్రించుకుందరు. సాత్వికులు ధన్యుల వారు పరలోకాన్ని ఏం చేస్తారు? స్వతంత్రించుకుంటారు. ఈ భూమి మీద మనుషుల్ని సంపాదించుకోలేకపోతే, ఈ లోకాన్ని మనం సంపాదించుకోకపోతే సాత్వికముతో ఏమంటే పరలోకాన్ని ఎలా సంపాదించుకోగలం? సాత్వికంతో ఉండండి. సుగుణం అండి ఇది, ఇది సుగుణం, ఇది దేవుని సుగుణం అండి, ఇది దేవుని సుగుణం. మనం నమ్ముకున్న యేసుక్రీస్తు వారిలో ఏమంటే నిలువెత్తు గొప్ప లక్ష్యమైన సాత్వికం అండి, సాత్వికం. యేసుప్రభువారిని చూస్తూ ఉంటున్నప్పుడు తండ్రి గుర్తుకు రావటం లేదా? మనం చూస్తూ ఉంటున్నప్పుడు యేసుక్రీస్తు వారు గుర్తుకు రావటం లేదా? గుర్తుకు రావాలి. అదే కదా దేవుడు కోరుకుంటున్నాడు. మనం చూడగానే దేవుడు గుర్తుకు రావాలి కదా. మన ప్రవర్తన చూసి ఎంత సాత్వికమండి, ఏమీ అనడండి, నోరు తెరవడండి, ఆహా అనిపించుకోవాలి.
అనిపించుకోవాలి. మనం చూడగానే వీళ్ళు దేవుని పిల్లలరా, వీళ్ళు సాత్వికులు, వీళ్ళు ఏమి అందరూ అనిపించుకోవాలి. సువార్తకు వెళుతున్నప్పుడు ఎన్నో మాటలు, ఎన్నో నిందలు వేస్తూ ఉంటారు, తిడుతూ ఉంటారు, బూతులు ఆడుతూ ఉంటారు, కొడుతూ ఉంటారు. నోరు మూసుకుంటుంది ఎందుకు? క్రీస్తుని బట్టి. సాత్వికం, కొట్టలేక, చేతలేక, ఓపిక లేక, బలం లేక, ధైర్యం లేక అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నా కానీ చేతులు ముడుచుకున్నాం ఎందుకు? అన్నీ ఉన్నా కానీ ఎందుకు మనం కంట్రోల్లో ఉంటున్నాం? అన్నీ చేయగలం కానీ ఎందుకు అలా ఉంటున్నాం అంటే క్రీస్తును బట్టి. అంటే క్రీస్తు కనపరిచిన సాత్వికం మనం కనపరుస్తున్నాం, అది లెక్క. అలాగే ఉందాం. వాడు తిట్టారు కదా మనం తిట్టడం, వాడు కొట్టారు కదా మనం కొట్టడం మంచిది కాదు కదా, అది మంచిది కాదు కదా. ఆలోచన చేసుకుని పిల్లలు, దేవుని పిల్లలుగా మనం ఏం చేద్దాం తెలుసండి? ఏం చేద్దాం తెలుసా? సాత్వికాన్ని కనపరుస్తాం. సాత్వికంతో మనుషులను సంపాదించుకోవచ్చు. అదే సాత్వికంతో పరలోకాన్ని సంపాదించుకోవచ్చు. దేవుని మనసును దోచుకోవచ్చండి. ఎస్, యేసుప్రభు సాత్వికంతోనే కదా. ఈయన ప్రియకుమారుడు, ఈయన అంటే నాకు ఆనందం అంటున్నాడు అని అంటే అర్థం చేసుకోండి. ఆ యేసుక్రీస్తు వారిని చూసే కదా ఈరోజు ఎంతోమంది ఆయన వెంబడిస్తూ ఉన్నారు. కోట్ల మంది ప్రజలు క్రీస్తులో నచ్చింది ఏంటి? ఆయన సాత్వికం, ఆయన సాత్వికం నచ్చింది. అందుకే మొత్తం భూలోకం అంతా ఆయనకి దాసోహం అయిపోయింది. ఏ దేశం వెళ్ళిపోయినా, ఏ ప్రాంతం వెళ్ళిపోయినా, కొండలైనా కోనలైనా అడవుల్లోనైనా ఎవరైనా యేసుక్రీస్తు వారు ఆయనకి మించిన దేవుడు లేడు. ఎందుకంటే సాత్వికమైన అర్థం చేసుకోనండి. దేవుని పిల్లలుగా సాత్వికం ఉంటే మనం పరలోకం చేరుకుంటాం. ధన్యత అండి అది, గొప్ప సంగతి, అది గొప్ప సంగతి. ధన్యులుగా ఉందాం, పరలోకం చేరుకుందాం. అటువంటి గొప్ప ధన్యత భాగ్యం దేవుడు మనకు దయచేయను గాక. ఆమేన్. ఆత్మకు అనుదిన అనే కార్యక్రమాన్ని తప్పక వీక్షించండి. ఖచ్చితంగా మీ మనసుకు మేలు చేకూరుస్తుందని నమ్ముతూ ఉన్నాను. నేను టేక్ it ఈజీగా తీసుకోవద్దు, దయతో కనీసం మనసు పెట్టి వస్తున్న ఈ యొక్క 20 నిమిషాలు వాక్య భాగాన్ని తప్పక మానకుండా వినండి. ఆత్మీయ మేలులు పొందండి, ఆత్మలో బలం పొందుకోండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీకు వందనాలు, స్తుతి చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా తండ్రి, అయ్యా మేము మిమ్మల్ని కనపరచాలి. మిమ్మల్ని కనపరచలేని ఆ భక్తి మాకు శూన్యమే. మిమ్మల్ని చూపించలేని ఆ భక్తి మాకు వ్యర్థమే. యేసుక్రీస్తు వారిని చూడగానే తండ్రిగా మీరు ఎలా గుర్తుకొస్తున్నారు? అయ్యా తన గుణగణాలు మీరు ఎలా గుర్తుకొస్తున్నారు? మమ్మల్ని చూడగానే మీరు గుర్తుకు రావాలి సమాజానికి. అలాంటి భక్తి మాకు నేర్పించండి, అలాంటి భక్తి మాకు అలవర్చండి. నీ వాక్యము ద్వారా మమ్మల్ని సరిచేయండి, నీ వాక్యము ద్వారా మమ్మల్ని బలపరచండి. ఆత్మలో బలం పొందుకుని తండ్రి ఆత్మీయులుగా మంచి ఆత్మ సంబంధమైన వ్యక్తులుగా ఉండునట్లుగా మీరు మాకు సహాయం చేయమని అయ్యా వేడుకుంటున్నాం. పరలోకమందున మా తండ్రి, ఎల్లప్పుడూ కూడా నీ వాక్యాన్ని బట్టి, నీ మనసును బట్టి మా జీవితాలను స్వస్థపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మహిమా ఘనత ప్రభావాలు మీరు పొందండి. ఎందరైతే ఈ మాటలు విన్నారో, వింటున్నారో వారందరినీ దీవించండి, వారందరినీ బలపరచండి.
సత్యముతో వారిని నింపమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. యేసునామంలో సంఘాన్ని జ్ఞాపకం చేసుకుని సంఘంలో ఉన్న బిడ్డలందరినీ అయ్యా దీవించండి. అయ్యా చెడిపోవాలని పాడైపోవాలని చెప్పేసి మా కోసం ఎంతోమంది సేవకులే ప్రార్థన చేస్తున్నారు. ఇది చాలా భయంకరమైన పరిస్థితి తండ్రి. మేమేంటో మీకు తెలుసు అయ్యా. ఆత్మరక్షణ తప్ప ఆర్థికంగా బలపడాలని చెప్పేసి ఏ రోజు కూడా ఎప్పుడు కూడా అనుకోలేదు దేవా. మాకున్న అయ్యా మీరు మాకు ఇచ్చిన ప్రతి రూపాయి కూడా మరలా మీకే ఖర్చు పెడుతున్నాం తండ్రి. అయినా కానీ కొంతమంది సేవకులు పగబట్టి ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉంటున్నారు, ఎన్నో ప్రార్థనలు చేసుకుంటున్నారు దేవా. అయ్యా తండ్రి, మమ్మల్ని అన్యతగా భావించే వారిని క్షమించండి, వారికి బుద్ధి జ్ఞానము దయచేయమని ఇదిగో ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా తండ్రి అయిన దేవానికి వందనాలు. అందరినీ స్వస్థపరచండి, మంచి మనసు దయచేయండి అయ్యా. దుష్టత్వం నుంచి విడిపించండి, పాపం నుంచి విడిపించండి. అందరూ అంతటా మారు మనసు పొందుకొని అయ్యా నీ నిత్య రాజ్యంలో చేరటానికి సహాయం చేయమని అయ్యా ప్రార్థన చేస్తూ ఉన్నా. అయ్యా మా కోసం ప్రార్థించమని అడిగిన బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నా. అనారోగ్యంతో ఉన్నవారు, అవసరంలో ఉన్నవారు, కష్టంలో ఉన్నవారు మీరు జ్ఞాపకం చేసుకునండి. అయ్యా ప్రతి కష్టాన్ని తీసివేయండి, అనారోగ్యం తీసివేయండి, ఆరోగ్యము దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా దేవా నీకు వందనాలు. ఆయా చోట్ల అనేక మంది అయ్యా సత్య సువార్త ప్రకటించే సహోదరులు ఉన్నారు దేవా. వారందరినీ జ్ఞాపకం చేసుకుని మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించి మరింత గొప్పగా నీ సేవ చేయడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం. మా దేవానికి వందనాలు తండ్రి. ఈ తండ్రి ఈ దినపు ఆయా కార్యక్రమాల్లో మీరు మాకు తోడుగా ఉండండి. ఏం చేసినా నీకు మహిమకరంగా చేయటానికి అయా నీకు మహిమకరంగా ఉన్నట్లుగా సహాయం చేయమని అయా సంఘాన్ని, రాష్ట్రాన్ని, దేశాన్ని, అయా తండ్రి గ్రామాన్ని తండ్రి ఒకసారి జ్ఞాపకం చేసుకోమని, మంచి ఈవులతో మా గ్రామాన్ని, మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని స్వస్థపరిచి బలపరచమని, మీరే మహిమ పొందుకోమని యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. వీలైతే దేవుని పనిలో పాలుభాగస్తులు అవ్వాలనుకుంటే ఈ వాక్యాన్ని జాగ్రత్తగా వినండి. మీ ప్రియమైన వారికి దీనిని షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. Thank you very much. God bless you.